మా ఇంటికి టైల్స్ వేయడానికి కందుకూరులో టైల్స్ షాప్కి వచ్చేసాము. ఇప్పుడు కొనడానికే వచ్చాను. అండ్ కొంతమంది తెలిసిన వాళ్ళు ఇక్కడ చూడమని చెప్పి సజెస్ట్ చేశారు. ఇక్కడ రేట్ కూడా రీజనబుల్ గానే ఉంది. ఇవన్నీ వాష్రూమ్ టైల్స్. మా రిషిగాడికి అయితే డాల్ఫిన్స్ కావాలి. ఇవి డాల్ఫిన్స్ కాదనుకుంటా, పెంగ్విన్స్ లా ఉన్నాయి. ఒక వాష్రూమ్ కి అయితే వాడి కోసం అవి తీసేసుకున్నాను. ఇప్పుడు డాల్ఫిన్స్ వచ్చేసాయి. ఇవి కూడా తీసుకున్నాము. మనము నించొని బిల్డింగ్ మొత్తం tiles select చేసేసరికి మినిమం వన్ డే అయితే పడుతుంది. మాది G+1 house కాబట్టి మొత్తాన్ని తీసుకోవాలి కదా, ఇంకా టైం ఎక్కువ పట్టేసింది. ఏంటో మా వాళ్ళు ఇంటి భారం మొత్తం నా భుజాల మీద వేసేశారు. ఇది సెలక్షన్ వరకే, ఇంకా ఆప్షన్ లేదు కాబట్టి నేనే చూసుకోవాల్సి వస్తుంది. అంటే ఇంటి దగ్గర ఖాళీగా ఉండేది నేనే కదా. మన ఇంటికి ఏ కాంబినేషన్ tiles సెట్ అవుతాయో మనకి ఒక అవగాహన ఉండాలి. నాకైతే ఇల్లు చూడటానికి డీసెంట్ గా ఉండాలి, ప్లెజెంట్ గా ఉండాలి. అప్పుడే ఇంటికి పీస్ఫుల్ అట్మాస్ఫియర్ వచ్చేస్తుంది. ఇవి గడప దగ్గర వేసే డిజైన్స్. సెలక్షన్ అయిపోయింది. బిల్ ఎంత అయి ఉంటుందో ఒకసారి గెస్ చేసి చెప్పండి.